ఇవాళ మేము గుత్తొంకాయ చేయబోతున్నాం. హాఫ్ కేజీ గుత్తొంకాయ ఇలా వేపుకోవాలి. కొంచెం కొబ్బరి వేయించుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకుందాం. టీ స్పూన్ జీలకర్ర,
దాల్చిన చెక్క,
బిర్యానీ ఆకు, టీ స్పూన్ గసగసాలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు.
ఇట్లా
మిక్సీ పడదాం. స్పూన్ కారం, స్పూన్ పసుపు, స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్. ఫస్ట్ ధనియాలు పట్టి పెట్టుకున్నాం.
రెండు స్పూన్లు ధనియాల పొడి.
రెండు స్పూన్లు ధనియాల పొడి, చింతపండు కూడా వేద్దాం. వంకాయలు
కోతి ఇలాగే తింటుంది పల్లీలు, అట్లాగే తింటున్నాడు పిల్లగాడు గిట్ల.
మసాలా పేస్ట్లన్నీ పట్టుకున్నాం కదా, వాటిని ఇలా పెట్టుకోవాలి. వంకాయలలో
అయిపోయింది.
పెట్టుకోవాలి. స్పూన్లో ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. మసాలాలతో నింపిన వంకాయలు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో మంచిగా కలుపుకుందాం వంకాయలను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకునేటప్పుడు. ఒక కప్పు వాటర్ వేసుకుందాం. అంటే చిన్నగా పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకొని ది దించేద్దాం.
ఎట్లుంది లక్కీ కర్రీ?
సూపర్. చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా తినొచ్చు. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో మాకు చెప్పండి.